ఓం శ్రీ పరమాత్మనే నమః. శ్రీ భగవత్యై నమః. శ్రీమద్దేవి భాగవతము ఐదవ స్కందము నాలుగు ఐదు అధ్యాయాలు. ఈ నాలుగు ఐదు అధ్యాయాలలో మహిషాసురుని ఎదిరించే విషయమున ఇంద్రుడు దేవతలను గురువగు బృహస్పతిని సంప్రదించటము, బృహస్పతి ఇంద్రునకు హితోపదేశము చెయ్యటము, ఇంద్రుడు బ్రహ్మ శంకరుడు విష్ణువు దగ్గరకు వెళ్ళడము, ఇంద్రాది దేవతలకు మహిషాసురునితో బిడాలునితో తామ్రునితో యుద్ధము జరగటము మనం తెలుసుకుంటాము. మొత్తము ఐదవ స్కందంలోని మూడవ భాగాన్ని మనం ఇప్పుడు తెలుసుకుంటున్నాము. వ్యాస మహర్షి ఇలా చెప్తున్నాడు. దూత వెళ్ళిపోయిన తర్వాత దేవరాజైన ఇంద్రుడు కూడా యమధర్మరాజు, పవనదేవుడు, కుబేరుడు, వరుణుడు మొదలైన దేవతలందరినీ పిలిపించాడు. వాళ్లతోటి ఇట్లా చెప్తున్నాడు. మహిషాసురుడు అనే పేరుతో ప్రసిద్ధుడైన దైత్యుడు ఉన్నాడు. అతడు గొప్ప ప్రతాపవంతుడు. ఇప్పుడు దైత్యులకు అతను రాజు. అతని తండ్రి పేరు రంభుడు. వరమును పొంది కూడా అభిమాన గర్వముతో కన్ను మిన్ను గానకుండా సంచరిస్తున్నాడు. వందల కొలది మాయలు అతనికి తెలుసు. నేడు అతని దూత నా వద్దకు వచ్చాడు. లోభి అయిన మహిషాసురుడు స్వర్గాన్ని హస్తగతము చేసుకునే కోరికతోటి దూతని ఇక్కడికి పంపించాడు. ఆ దూత నాతో ఇట్లా అన్నాడు. దేవేంద్ర, నీవు దేవలోకమును వదిలిపెట్టు. వాసవ, నీ ఇష్టము వచ్చిన చోటికి నువ్వు వెళ్ళు. మహిషాసురుడు అని పేరుగల దానవేంద్రుడు ఎంతో విశిష్టమైన వ్యక్తి. ఆయన ఆధిపత్యమును స్వీకరించు, ఆయనను సేవింపు. అతడు ఎంతో దయగల మహారాజు. నీ పోషణకు కావలసిన ఏర్పాట్లన్నింటినీ సముచితముగా చేస్తాడు. ఆయన పరిచర్యయందు లగ్నమైన సేవకుల మీద ఎప్పుడు కూడా కోపము ప్రదర్శింపడు. దేవేశ, ఈ విషయములు నీకు అంగీకారము కాకపోతే స్వయముగా యుద్ధము చేయటానికి ఏర్పాట్లు చేసుకో. నేను తిరిగి వెళ్ళిపోగా దానవేంద్రుడైన మహిషాసురుడు నీ మీద దాడి చేస్తాడు. సురవరులారా, మహిషాసురుడు మిక్కిలి నీచ స్వభావము గల దానవుడు. వాని దూత ఈ మాటలు నాకు చెప్పి వెళ్ళిపోయాడు. అందువలన మనమిప్పుడేమి చెయ్యాలో ఆలోచింపాలి. దేవతలారా, బలహీనుడైన శత్రువును కూడా ఉపేక్షించరాదు. ఇది బలవంతుడగు పురుషుని లక్షణము. విశేషముగా బలాభిమానము కలిగిన బలశాలురైన పురుషులు ఎప్పుడూ ప్రయత్నశీలురై ఉండాలి. బుద్ధిబలమునకు అనుగుణముగా నిరంతరము ఉద్యమశీలురై ఉండాలి.
గెలుపోటములు ప్రారబ్ధ అధీనములు, దానినెవరు కూడా ఆపలేరు. మహిషాసురుడు దుష్టుడు, వానితో మైత్రిని చేసుకోవటం కూడా సరైనది కాదు. వాడు మిత్రుడైనప్పటికీ దాని వలన ఏ ప్రయోజనము సిద్ధింపదు. మీరు సముచిత ఆలోచనాపరులు కాబట్టి ఈ విషయమును పదే పదే పరిశీలింపండి. ఆకస్మికముగా అతని మీద దాడి చేయుట కూడా సరి అయినది కాదు. శీఘ్రగాములు నేర్పరులైన గుప్తచరులను అక్కడికి పంపించాలి. వారు శత్రువు యొక్క అభిప్రాయమును పూర్తిగా అర్థము చేసుకోగలవారై ఉండాలి. వారికి ఎవరి మీద కూడా ఎక్కువ ప్రేమ ఉండకూడదు. ఏ ప్రలోభమునకు వాళ్ళు వసులు కాని వారై ఉండాలి. సత్యమునే పలికేవాళ్లై ఉండాలి. యథార్థముగా శత్రు సైన్యమందలి సంఖ్యను, దాని రహస్యమంతా కూడా మనము గూఢచారుల ద్వారా తెలుసుకోవాలి. అప్పుడే దాడి చేయుట సులభమవుతుంది, సముచితమవుతుంది. అతడి సైన్యములో ఎంతమంది వీరులున్నారు, వారి సంఖ్య మొదలగు వాటిని కూడా పూర్తిగా తెలుసుకొని గుప్తచరులు తిరిగి రావాలి. వారి ద్వారా మహిషాసురుని వాని సైన్యము యొక్క బలాబలములను తెలుసుకోవాలి. తరువాత మనము దండెత్తుట గాని శక్తిని సమకూర్చుకొని ఏర్పాట్లైనా చేసుకోవాలి. బుద్ధివంతులు ఎప్పుడూ అన్నీ ఆలోచించుకొనే పనిచేయాలి. ఆకస్మికముగా చేసే కార్యము ఎప్పుడూ దుఃఖాన్ని కలిగించటానికి ఆస్కారం ఉంటుంది. అందువల్ల పండితులైన వారు చక్కగా ఆలోచించుకొని అర్థము చేసుకొని శుభప్రదమైన కర్మయందే నిరతులవుతారు. ఇప్పుడే మనము దానవులతో యుద్ధమునకు సిద్ధపడుట సర్వదా అనుచితమని అవగతమవుతున్నది. అట్లా చేయుట రోగము తెలియకుండా ఔషధమును సేవించినట్లు అవుతుంది. అట్టి కార్యముతో ఎప్పుడూ విపరీత ఫలితములను ఎదుర్కోవలసి వస్తుంది. వ్యాస మహర్షి చెప్తున్నాడు, రాజా, అక్కడనున్న దేవతలతో ఇంద్రుడు ఈ విధంగా సంప్రదించాడు. శత్రువుల యొక్క అభిప్రాయము తెలుసుకోవడానికి కార్యకుశలురై నిపుణులైన గూఢచారులను పంపించారు. ఆ దూత వెంటనే వెళ్ళిపోయాడు. రహస్యములన్నింటినీ తెలుసుకొని ఇంద్రుని వద్దకు తిరిగి వచ్చాడు. మహిషాసురుని సైన్యము యొక్క బలాబలములను సంపూర్ణముగా దేవరాజుకు విన్నవించాడు. దానవ సైన్యము దాడి చేయటానికి ప్రయత్నశీలురై ఉన్నారని తెలిసి ఇంద్రుడు మహా ఆశ్చర్యభరితుడయ్యాడు. వెంటనే దేవేంద్రుడు బృహస్పతిని పిలిపించాడు.
అంగిరానందనుడగు బృహస్పతి ఉత్తమ ఆసనమును అలంకరించాడు. అప్పుడు ఇంద్రుడు ఇట్లా చెప్తున్నాడు. విద్వాంసులలో శ్రేష్ఠ, మీరు దేవతలకు గురువులు. మేమిప్పుడేమి చెయ్యవలనో దయచేసి చెప్పండి. మీరు సర్వజ్ఞులు. ఈ కఠిన పరిస్థితి యందు కేవలము మీరే మాకు ఆలంబనము. ఇప్పుడు మహిషాసురుడు అను పేరుగల దానవుడు అపార సైన్యముతో యుద్ధానికి వస్తున్నాడు. అతనిలో అనంతమైన బలము ఉన్నది. వాడు అభిమానముతో మత్తుడై ఉన్నాడు. మీరు మంత్రాంగమునందు కోవిదులు. వాని శక్తి కుంఠితమయ్యేటట్టు ఏదైనా ఉపాయము చెయ్యండి. దానవులకు సహాయము చేయడానికి శుక్రాచార్యుడు ఉన్నాడు. అట్లాగే మీరు మా పక్షమును వహించి విఘ్నములను ఉపశమింపచేయండి. మీరు సర్వదా శ్రేష్టమైన సలహాలే ఇస్తుంటారు. వ్యాస మహర్షి ఇంకా ఇలా చెప్తున్నాడు. దేవరాజుకు ఇంద్రుని మాటలు విని బృహస్పతి అతనితో ఇట్లు చెప్తున్నాడు. బృహస్పతి యొక్క సహజ గుణం ఏంటంటే ఏ కార్యాన్నైనా మనస్సులో చక్కగా ఆలోచించి అవగతము చేసుకొని దాని యందు ఆసక్తుడవుతాడు. బృహస్పతి ఇలా చెప్తున్నాడు. దేవరాజా, శాంతిని వహింపుము. ఈ సమయమున ధైర్యము వహించుట ఎంతో అవసరము. దుఃఖపు గడియలు వచ్చినప్పుడు వెంటనే ధైర్యమును కోల్పోవద్దు. దేవేంద్ర, గెలుపు ఓటములు ఎప్పుడూ దైవము మీదే ఆధారపడి ఉంటాయి. ధైర్యమును ఆశ్రయించియే సదా బుద్ధివంతుడు తన స్థానమున ఉండాలి, చెలింపకూడదు. శతక్రతు, జరగవలసినది జరిగే తీరుతుంది. ఈ విషయమును సంపూర్ణముగా విశ్వసించాలి. మానవుడు తన శక్తికి అనుగుణముగా ఉద్యమించటానికి ఎప్పుడూ తత్పరుడై ఉండాలి. వీతరాగులైన మునిగణములు కూడా ముక్తిని పొందటానికి నిరంతరము ఉద్యమశీలులై ఉంటారు. కాబట్టి నిర్ధారిత నీతిని అనుసరించి ఎప్పుడు కూడా కార్యమునందు నిమగ్నులగుటయే ఎంతో కర్తవ్యము. సుఖము లభించినా లభించకపోయినా ఈ విషయమున చింతించవలసిన అవసరము లేదు. సుఖదుఖములు దైవాధీనములు. అప్పుడప్పుడు పురుషార్థములు నెరవేర్చకపోయినా కార్యసఫలత చేకూరుతుంది. కానీ ఈ విషయమును లక్ష్యముగా చేసుకుని అంధునిలాగా వికలాంగునిలాగా ఏ కర్మ చెయ్యకుండా పడి ఉండుట మంచిది కాదు. పురుషార్థములనరించినా కూడా సిద్ధి చేకూరకపోతే అందులో అతను నిర్దోషి అవుతాడు. ప్రాణి దైవం యొక్క అనుశాసనమునకు భంగపరచలేడు. దేవరాజా, సైన్యము, మంత్రిమండలి, మంత్రాలోచనలు, రథములు, ఆయుధములు ఇవన్నీ కూడా సాధనములు మాత్రమే. వీటి వలన కార్యసిద్ధి జరగాలని నియమమేమీ లేదు. కార్యసిద్ధి యందు దైవము యొక్క సత్తా ప్రధానమైనది. బలవంతునకు అనేక కష్టములు అనుభవింపవలసి వచ్చుట మనము కొన్ని సందర్భములలో చూస్తూ ఉన్నాము. బలహీనుడు సుఖములను అనుభవించట కూడా గమనిస్తున్నాము. నిస్సహాయుడైన బుద్ధివంతుడు తిండి తీర్థములు లేక నిదురిస్తుంటాడు. మూర్ఖుడు అనేక పక్వాన్నములను ఆరగిస్తాడు. పిరికివానికి విజయలక్ష్మి వరిస్తుంది. శూరవీరుడగు పురుషుడు ఓటమి పాలగుతాడు. దేవేంద్ర, ప్రాణి జగత్తునందు దైవము యొక్క సంపూర్ణ శాసనముంటుంది. అందువలన ఎట్టి పరిస్థితులు ఎదురైనా ఎప్పుడు కూడా చింతించుట సరి అయినది కాదు. కానీ ప్రయత్నము నుండి ఎప్పుడు కూడా జారిపోకూడదు. నరులు దుఃఖము వచ్చినప్పుడు అధిక దుఃఖాన్ని అనుభవిస్తారు. సుఖములందు కూడా ఎంతో సుఖమును పొందుతారు. హర్షశోకములు శత్రుతుల్యాలు, శత్రువుతో సమానమైనవి. వాటికి తమ ఆత్మను అర్పించకూడదు. అట్టివి ఎదురైన సమయమున వివేకవంతులైన పురుషులు ధైర్యమును వహించాలి. అధైర్యపడితే దుఃఖము భయంకర రూపము దాల్చి మన ఎదుటికి వస్తుంది. ధైర్యము వహిస్తే అట్లా జరగదు. కానీ సుఖదుఖములు ఎదురైనప్పుడు సహనశీలుడై ఉండుట దుర్లభము, చాలా కష్టము. సుఖదుఖములు ఎదురైనప్పుడు సహనశీలుడై ఉండటము చాలా కష్టము. హర్షశోకములు కలిగినప్పుడు సద్బుద్ధితోటి నిశ్చయించుకొని వాటి ప్రభావంతో ప్రభావితులు కావద్దు. సుఖము దుఃఖము కలిగినప్పుడు మంచి బుద్ధితో నిర్ణయం తీసుకొని వాటి ప్రభావంతో ఆ సుఖదుఖముల ప్రభావంతో ప్రభావితులు కావద్దు. అలా కాని వారు సుఖదుఖములని సమానంగానే చూస్తారు. వాళ్ళకి సుఖదుఖాలు సమానాలే. అట్లాంటి సుఖదుఖములు కలిగిన పరిస్థితుల్లో ఈ విధంగా ఆలోచించాలి. నేను నిర్గుణుడను, నేనెప్పుడూ నశింపను. ఈ ఇరువది నాలుగు తత్వముల నుండి వేరుగా నేను ఉన్నాను. నాకు సుఖదుఖములలో ప్రయోజనమేమీ ఉండదు. ఆకలి దప్పులు ప్రాణములలోనూ, శోకమోహములు మనస్సునకు, జరామృత్యువులు శరీరమునకు సంబంధించినవి. నేను ఈ ఆరు తరంగములకు రహితుడనై ఉన్నాను, విడిగా ఉన్నాను. నేను కళ్యాణ స్వరూపుడను. శోకమోహములు ఈ శరీరము యొక్క గుణములు. నేను ఎట్టి చింతనలో చిక్కుకోను. నేను శరీరమును గాని దీనితో నాకు శాశ్వతమైన సంబంధము గాని లేదు. నా స్వరూపము అఖండము, ఆనందమయము. ప్రకృతి వికృతులకు నా ఆనందమయ స్వరూపముతో సంబంధము లేదు. అట్లాంటప్పుడు దుఃఖముతోనూ సంబంధమేమి ఉంటుంది? దేవరాజా, సత్య మనస్కుడవై ఈ రహస్యాన్ని చక్కగా అవగతము చేసుకొని మమతారహితుడవు కా. శతక్రతు, నీ దుఃఖము తొలగటానికి మొట్టమొదట ఉపాయం ఇదే. మమత చేతనే ఎంతో దుఃఖము కలుగుతుంది. నిర్మమత్వము అంటే మమత తొలగిపోతే పరమ సుఖాలు సాధించగలవు. శచీపతి, సుఖమును సంతోషమును ఆశ్రయింపు. సంతోషము తప్ప సుఖమునకు ఇంకొక స్థానమే లేదు. లేక దేవరాజా, నీ దగ్గర మమతను దూరము చేయటానికి జ్ఞానము లోపిస్తే ప్రారబ్ధ విషయమున వివేకమును ఆశ్రయించుట ఎంతో అవసరము. ప్రారబ్ధ కర్మలు అనుభవించకుండా తొలగిపోవు అనేది స్పష్టము. ఆర్య, సకల దేవతలు మీకు తోడ్పడతారు. నీవు స్వయముగా బుద్ధివంతుడవు. అయినప్పటికీ జరగవలసినది జరిగే తీరుతుంది. దానిని నీవు ఆపలేవు. ఇట్టి స్థితిలో సుఖదుఖముల చిక్కులో పడకూడదు. మహానుభావ, సుఖదుఖములు రెండు కూడా పుణ్యపాపముల క్షీణతనే సూచిస్తాయి. సుఖము లోపించినప్పుడు కూడా పండితులు సర్వదా ఆనందానుభవాన్నే పొందాలి. అందువల్ల మహారాజా, ఈ సమయమున యోగ్యులైన మంత్రులతో సంప్రదించండి. విధిపూర్వకముగా ప్రయత్నించుటకు నడుము కట్టండి. ప్రయత్నిస్తే అనుకూలమైనదే ఎదురుపడగలదు. దేవగురువగు బృహస్పతి మాటలు విని ఇంద్రుడు అతనితో ఏమన్నాడో మనం తదుపరి భాగంలో తెలుసుకుందాం. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు.